హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి అందంగా ఒక పూజ గదిలో మనం టైల్స్ అనేవి వేసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న విధంగా marbles plus tiles plus granite, అలాగే మనకి కబోర్డుకి వచ్చేసరికి సిఎల్సి కటింగ్ అనేది యూజ్ చేసి గణపతి విగ్రహాలు అనేవి చేశారు కదా, ఈ టైప్లో డిజైన్ అనేది చేసుకుంటే టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసరికి రూమ్ యొక్క సైజు. ఈ పూజా రూమ్ యొక్క సైజ్ అనేది మనకి నాలుగు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు పొడవుతోటి ఉండే ఒక పూజా రూమ్ సైజునే మనం తీసుకున్నట్లయితే ఆ రూమ్ అనేది ఎలాగైనా ఉన్నాయి. ఆ రూమ్ యొక్క సైజ్ అనేది నాలుగు ఇంటూ ఆరు సైజులో ఉన్నట్లయితే మీరు దానిలో టైల్స్ అనేవి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విధంగా ఉండే టైల్స్ అనేవి వేసుకోవాలనుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తు కూడా మనకి ఆరు అడుగులు హైట్ వరకు మాత్రమే, కింద ఫ్లోరింగ్ లెవెల్ నుంచి హైట్ ఆరు అడుగుల హైట్ అనమాట. అలాగే గోడ మనకి రెండు గోడలు కూడా ఆరు అడుగులు పొడవు అనేది వస్తుంది. ఒక గోడ వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు వస్తుంది. గోడ పోను ఈ విధంగా సైడ్లు అనేవి దిమ్మలకైతే వేసుకుంటాము. ఇలా ఈ టైల్స్ మొత్తం కూడా ఎనభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా రావడం జరుగుతుంది. ఫర్ ఎస్ఎఫ్టీ అనేది మనకి ఫార్టీ రూపీస్ చొప్పున తీసుకున్నట్లయితే మూడు వేల మూడు వందల అరవై రూపాయలు అనేది ఓన్లీ టైల్స్ కొనుగోలు చేయడానికి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇవి వేసినందుకు వచ్చేసరికి కింద మనకి ఫ్లోరింగ్లో వచ్చేసరికి మార్బుల్ అనేది యూజ్ చేసుకున్నాం, టైల్స్ కాదు. ఇది చూసుకోండి, టైల్స్ కాదు మార్బుల్ యూజ్ చేసాం కాబట్టి ఇది ఇరవై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. దానికి హండ్రెడ్ రూపీస్ చొప్పున చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వందల రూపాయలు అనేది దీనికి రెండు వేల నాలుగు వందల రూపాయలు అనేది మార్బుల్కి ఖర్చు అనేది అవుతుందన్నమాట. ఇవి వేసినందుకు మనకి ఇరవై రూపాయల చొప్పున అవి ఇవి కలుపుకొని నూట ఎనిమిది అడుగుల దాకా అయితే వస్తుంది. సో రెండు వేల నూట అరవై రూపాయల దాకా మనకి వేసినందుకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి ఒక రెండు వరకు పడతాయి, ఏడు వందల ఇరవై రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇక్కడ చూసే విధంగా మనం ఫాల్ సీలింగ్ అనేది చేయించుకున్నట్లయితే ఒక తొమ్మిది వందల అరవై రూపాయల దాకా మనకి ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఈ బాక్స్ సిఎల్సి కటింగ్ చేసి ఈ విధంగా మనకి గణపతి ఐడియల్స్ వచ్చేటట్లు మనకి డిజైన్ చేసి ఇచ్చినందుకు దీనికి వచ్చేసరికి దీని లోపల వేసే టైల్స్కి కానీ దీనికి కానీ మొత్తంగా కలుపుకొని ఒక నాలుగు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది, ఇంక్లూడింగ్ పైన వేసే గ్రానైట్ పీస్తో సహా కలిపి అనమాట. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుందంటే ఓన్లీ టైల్స్కి కానీ లోపల షెల్ఫ్లో మనం టైల్స్ వేసుకుంటానికి కానీ, అలాగే ఈ షెల్ఫ్ పైన ప్లైవుడ్ తోటి మనం సిఎన్సి కటింగ్ అనేది యూజ్ చేసి డిజైన్ చేసుకుంటానికి కానీ, మార్బుల్కి కానీ గ్రానైట్కి కానీ టైల్స్కి కానీ మొత్తంగా కలుపుకొని మనకి టోటల్గా అయ్యే బడ్జెట్ పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. ఇది ఓన్లీ ఈ టైల్స్ వీటికి మాత్రమే, ఫ్రంట్ డోర్కి సంబంధించి కాదు. ఈ ఫ్రంట్ డోర్లో వచ్చేసరికి మనం ప్లైవుడ్ డోర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా టేక్ వుడెన్ డోర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసే విధంగా టేక్ వుడెన్ డోర్ అనేది యూజ్ చేసుకుంటే మీకు ఇంకా ఎనభై వేల రూపాయల దాకా ఓన్లీ ఈ డోర్కి మాత్రమే ఖర్చు అనేది అవటం జరుగుతుంది. లేదు అనుకున్నట్లయితే ప్లైవుడ్ డోర్స్ ఇలాంటివి ఉంటాయి, వాటిలో సిఎన్సి కటింగ్ అనేది చేయించి ఒక ఐదు వేల రూపాయల లోపే మనం డోర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు చేయించే వర్క్ను బట్టి మనకి కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో మీకు ఒక పూజా రూమ్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి తక్కువ బడ్జెట్లో అనేది మీకు అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ పూజా గది డిజైన్ అనేది ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.